నమస్తే, welcome to BEL TV, voice of voiceless. ఇక Nalgonda పార్లమెంటుపై రెండు ప్రధాన పార్టీలైనటువంటి కాంగ్రెస్లోను ఇటు బీఆర్ఎస్లోను కీలకమైనటువంటి నేతలు బరిలోకి దింపే అవకాశం ఉంది. బలమైనటువంటి Nalgonda పార్లమెంటులో బలంగా ఉన్నటువంటి గత అసెంబ్లీ ఎన్నికల్లో భారీ మెజార్టీతో గెలుపొందినటువంటి కాంగ్రెస్ పార్టీలో అభ్యర్థుల బలహీనమైనటువంటి అభ్యర్థులు కనిపిస్తుండగా బీఆర్ఎస్ పార్టీలో బలమైనటువంటి అభ్యర్థిని బరిలోకి దింపడానికి వ్యూహాత్మకంగా కేసీఆర్ పావులు కదుపుతున్నట్టు స్పష్టంగా కనిపిస్తా ఉంది ఇక్కడ జరుగుతున్నటువంటి పరిస్థితులను చూసినట్లయితే. ఇక ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీలో చూసినట్లయితే కుందూరు జానారెడ్డికి సంబంధించినటువంటి అంశము తెర మీదకి వస్తూ ఉంది. ఇక్కడ సిట్టింగ్ ఎంపీ అయినటువంటి మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డిదే కీలక పాత్ర ఉండే అవకాశం ఉంది. ఆయనే కాంగ్రెస్ పార్టీకు ఈ పార్లమెంటు ఇన్ఛార్జ్గా కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు కీలకంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఎవరిని బరిలోకి దింపుతుందనేది ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది Nalgonda నియోజకవర్గంలో. Nalgonda పార్లమెంటులో 7 నియోజకవర్గాలు ఉన్నాయి. 7 నియోజకవర్గాల్లో 5 నియోజకవర్గాలు కీలకంగా కృష్ణపట్టి ప్రాంతానికి సంబంధించినటువంటి కృష్ణపట్టి ప్రాంతానికి పరిమితమైనటువంటిది కావడంతో ఇక్కడ కీలకమైనటువంటిది. ఇప్పుడు jana reddy కాంగ్రెస్ పార్టీ విషయానికి వస్తే ఇటు jana reddy ఇటు uttam kumar reddy కీలక భూమిక పోషించాల్సి ఉంటుంది. ఈ పార్లమెంటు గెలుపుకు వీరిద్దరిదే కీలక పాత్ర ఉంటుంది. jana reddy నాగార్జున సాగర్ నియోజకవర్గం, అదేవిధంగా దేవరకొండ, మిర్యాలగూడ 3 నియోజకవర్గాల్లో ఆ పట్టు ఉన్నప్పటికీ ఇక హుజూర్ నగర్, కోదాడ 2 నియోజకవర్గాల్లో కూడా ఉత్తమ్ కుమార్ రెడ్డికి బలమైనటువంటి పట్టు ఉన్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఎవరు అభ్యర్థిగా, ఎవరి క్యాండిడేట్ని అభ్యర్థిగా నిలుపుతారనే చర్చ ఇప్పుడు జోరుగా అందుకుంది. ఇక్కడ కీలకంగా గత అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట నియోజకవర్గం నుంచి టికెట్ను ఆశించినటువంటి patel ramesh రెడ్డికి తమ సపోర్టును uttam kumar reddy ఇస్తున్నట్టు తెలుస్తా ఉంది. ఆయన కూడా టికెట్ను ఆశిస్తా ఉన్నారు. అధిష్టానం సైతం ఆయనకు బాండ్ పేపర్ను Nalgonda పార్లమెంటు బరిలో అవకాశం కల్పిస్తామని ఆయనకు బాండ్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ పరిస్థితుల కారణంగా ఆయన బరిలో కీలకంగా ఉన్నారు. ఇక ఇక్కడ ఈ సీట్ను కాంగ్రెస్ గెలుచుకోవాలంటే jana reddy కీలక పాత్ర ఉంటుంది. జానారెడ్డికి సంబంధించినటువంటి ఈ 3 నియోజకవర్గాల్లో ఆయన పాత్ర ప్రధానంగా ఉండడం కారణంగా ఆయన బరిలోకి లేదా ఆయన తనయుణ్ణికి బరిలోకి దింపాలనే వ్యూహాత్మకంగా ముందుకు కదులుతున్నారు jana reddy. తన రాజకీయ భవిష్యత్తు ఇంతటితో సమాప్తం చేసి తన కుమారులైనటువంటి వారికి రాజకీయ ప్రవేశాన్ని ఇచ్చి రాజకీయ భవిష్యత్తును ఇవ్వాలనేది చూస్తా ఉన్నారు. గత అసెంబ్లీ ఎన్నికలు నాగార్జున సాగర్ నుంచి చిన్న కుమారుడు జైవీర్కు అవకాశం కల్పించారు. మిర్యాలగూడ అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా ఇప్పటికీ 3 దఫాలుగా తమ కుమారుడైనటువంటి పెద్ద కుమారుడైనటువంటి raghuveera రెడ్డికి ఆ టికెట్ కోసం విశ్వ ప్రయత్నాలు చేసినప్పటికీ సాధ్యం కాలేదు. ఈసారి ఎట్టి పరిస్థితుల్లోనైనా Nalgonda పార్లమెంట్ బరిలో నుండి తన పెద్ద కుమారుడైనటువంటి రఘువీరారెడ్డిని బరిలోకి దింపాలనేది వ్యూహాత్మకంగా ఆయన పాములు కదుపుతున్నారు. అందుకు ఇప్పటికే ఆయన అధిష్టానం వద్ద కూడా తమ యొక్క వాదనను వినిపించినట్టు తెలుస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో అధిష్టానం ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నటువంటి వారిలో జానారెడ్డితో పాటుగా raghuveera reddy, ఇటు patel ramesh reddy, ఈ ముగ్గురు పేర్లను ప్రధానంగా పరిశీలిస్తున్నట్టు తెలుస్తున్నది. ఈ పరిస్థితుల నేపథ్యంలో మరో మంత్రి అయినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూడా తమ కుమార్తె పేరును కూడా చేర్చడంతో ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది. కాంగ్రెస్ లో ఈ కయ్యం, కాంగ్రెస్ లో జరుగుతున్నటువంటి కయ్యం టికెట్ల కొట్లాట మరి ఎంతవరకు దారితీస్తుందనే ఆ అంశం కూడా ప్రధానంగా కనిపిస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో పటేల్ రమేష్ రెడ్డికి చూసినట్లయితే కొంత ఆయనకు ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులు, అదేవిధంగా ఒక సూర్యాపేట తప్ప ఆయనకు ఏ నియోజకవర్గంలో కూడా పట్టు లేదు, ఆయన పరిచయాలు కూడా పెద్దగా లేనటువంటి పరిస్థితి. ఇక ఆయన సూర్యాపేట నియోజకవర్గంలో కూడా అక్కడ దామోదర్ రెడ్డి గెలుపొందలేదు, అంటే ఓటమి చెందడం వల్ల కూడా ఆయనకు ఆ కారణం చేత ఆపే అవకాశాలు కూడా కనిపిస్తా ఉన్నాయి. అందులో బీఆర్ఎస్ నుంచి ఆర్థిక పరంగా బలమైనటువంటి నాయకుడు తేరా చిన్నపరెడ్డి, పారిశ్రామికవేత్త, ఆయనకు నియోజకవర్గ వ్యాప్తంగా కూడా మంచి పేరు ఉండడం, ఆయన ఆర్థిక పరమైనటువంటి పరిపుష్టత కలిగినటువంటి వ్యక్తి, ఉమ్మడి nalgonda జిల్లాలో సుపరిచితమైనటువంటి వ్యక్తి. గత 2014 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా కూడా నిలబడి పార్లమెంటులో బరిలో నిలబడి ఆయన అందరికీ తెలిసినటువంటి వ్యక్తి అయి ఉండడం. ఇక patel ramesh reddy అయితే తేరా చిన్నపరెడ్డి పైన గెలిచే అవకాశాలు కూడా ఉండవు అనే అభిప్రాయం కూడా బలంగా కాంగ్రెస్ ఒకవైపు చూస్తున్నట్టు తెలుస్తా ఉంది. మరోవైపు స్థానిక నాయకుడైనటువంటి దామోదర్ రెడ్డి కూడా ఈయన అభ్యర్థిత్వాన్ని వ్యతిరేకిస్తున్నట్లు విశ్వసనీయ సమాచారం ఉన్నది. ఈ పరిస్థితుల నేపథ్యంలో జానారెడ్డి లేదా జానారెడ్డి తనయుడు, జానారెడ్డి అయితే తన తనయుడినే బరిలోకి దింపాలనే యోచన చేస్తా ఉన్నారు. ఆయనకు రాజకీయ భవిష్యత్తును తాను ఉండగానే నిలబెట్టాలనేది జానారెడ్డి యొక్క వ్యూహంగా కనిపిస్తా ఉంది. ఆయనని బరిలోకి దింపే అవకాశం ఉంది. లేదు అంటే తాను బరిలో ఉంటానంటూ జానారెడ్డి కొసమెరుపుగా చెప్పినట్టు తెలుస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఇటు తేరా చిన్నపరెడ్డి కూడా ఇప్పటికే తేరా చిన్నపరెడ్డికి సంబంధించి తేరా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి ఓటమి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలంతా కూడా ముక్కుమ్మటిగా తేరా చిన్నపరెడ్డి అభ్యర్థిత్వాన్ని సపోర్ట్ చేసినటువంటి నేపథ్యం, దాదాపు ఆయనకు టికెట్ ఖరారైనటువంటి నేపథ్యం, బీఆర్ఎస్ పార్టీలో పోటీగా గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుడు తప్ప మరి ఎవరు కూడా లేకపోవడం, ఈ పరిస్థితుల నేపథ్యంలో తేరా చిన్నపరెడ్డినే బరిలోకి దింపి కాంగ్రెస్కు సరి అయినటువంటి ధీటైనటువంటి అభ్యర్థిని బరిలో ఉన్నట్టుగా బీఆర్ఎస్ భావిస్తున్నారు. ఈ పరిస్థితుల నేపథ్యంలో గుత్తా అమిత్ రెడ్డికి భువనగిరి టికెట్ను ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. ఎక్కడైనా పోటీ చేయడానికి సిద్ధమంటూ గుత్తా సుఖేందర్ రెడ్డి కూడా ప్రకటించినటువంటి నేపథ్యంలో ఇక తేరా చిన్నపరెడ్డికి ఎటువంటి పోటీ లేకపోవడంతో ఆయనే బరిలో ఉండే అవకాశం ఉంది. ఆ బీఆర్ఎస్ పార్టీకి బలహీనంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఒక బలమైనటువంటి అభ్యర్థి దొరికారనే అభిప్రాయము బీఆర్ఎస్ శ్రేణులో కనిపిస్తా ఉంది. ఆ ఉత్సాహంతో ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యం, ఆయన నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి అయి ఉండడంతో ఇప్పుడు ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ కూడా నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి jana reddy లేదా రఘువీరారెడ్డిని ఇద్దరిని ఎవరినో ఒకరిని బరిలోకి దింపే అవకాశము మొండిగా ఉందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. నిజంగా రఘువీరారెడ్డిని jana reddy తన కుమారునికి రాజకీయ భవిష్యత్తు కోసము ఆయననే బరిలోకి దింపాలని చూస్తున్నటువంటి నేపథ్యము, అదే నియోజకవర్గానికి చెందినటువంటి tera chinnapa reddy రంగంలో ఉంటుండడం, బీఆర్ఎస్ ప్రత్యర్థిగా ఉంటున్నటువంటి నేపథ్యంలో వీరిద్దరు కూడా ప్రాత ప్రత్యర్థులై ఉండడం, దీంతో రఘువీరారెడ్డికి అంత సన్నిహిత సంబంధాలు లేనటువంటి పరిస్థితి. నాగార్జున సాగర్ నియోజకవర్గానికి చెందినటువంటి tera chinnapa reddy పారిశ్రామికవేత్తగా ఆయన అనేక మంది సన్నిహిత సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి ఉండడం, ఆయన ఎమ్మెల్సీగా గతంలో ఆ ఎమ్మెల్యే గాను, ఎంపీగాను, ఎమ్మెల్సీగాను 2 సార్లు పోటీ చేసినటువంటి అనుభవం ఉండడం, ఆయనపై కొంత సానుభూతి కూడా ఉంది అనే అభిప్రాయము బీఆర్ఎస్ శ్రేణులో ఉంది. నాయకులంతా కూడా ఆయనకే మద్దతు తెలుపుతున్నటువంటి ఆ నేపథ్యం ఉండటంతో ఒక బలమైనటువంటి అభ్యర్థిగా tera chinnapa reddy ఉంటున్నటువంటి ఆ పరిస్థితుల్లో పెద్దగా ప్రజలతోటి సత్సంబంధాలు లేనటువంటి రఘువీరారెడ్డి అయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయనేది కాంగ్రెస్ యొక్క అధిష్టానం, అదేవిధంగా uttam kumar reddy, అదేవిధంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డిలు కూడా చెప్తున్నటువంటి ఆ సమాచారం కూడా విశ్వసనీయంగా తెలుస్తుంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో ఆ tera chinnapa reddy నేపథ్యాన్ని మనము చూసినట్లయితే ఆయనకు భారీగా బీఆర్ఎస్ శ్రేణులు, బీఆర్ఎస్ నాయకులు, ఓటమి చెందినటువంటి మాజీ ఎమ్మెల్యేలంతా కూడా ఆయనకు బాసటగా నిలుస్తా ఉన్నారు. ఆయన అభ్యర్థిత్వం అయితేనే ఈ క్లిష్ట పరిస్థితుల్లో బీఆర్ఎస్ గట్టెక్కుతుందనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితులు. ఇదే తరుణంలో బీజేపీ పార్టీ కూడా పొత్తు ఉంటుందనే అభిప్రాయం వ్యక్తమవుతున్నటువంటి ఈ పరిస్థితులలో tera chinnapa reddy మీద ఆ రఘువీరారెడ్డి అయితే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఉంటాయనే అభిప్రాయం వస్తూ ఉంది. ఈ నేపథ్యంలో ఇక సీనియర్ నేత అయినటువంటి అనేకమైనటువంటి మంత్రి శాఖలు అనుభవించినటువంటి సీనియర్ నేత జానారెడ్డిని బరిలోకి దింపాలనేది కూడా కాంగ్రెస్ అధిష్టానము ఆలోచిస్తున్నట్టు తెలుస్తా ఉంది. పటేల్ రమేష్ రెడ్డికి కాకుంటే జానారెడ్డినైనా బరిలోకి దింపడానికి ఇటు uttam kumar reddy, ఇటు కోమటిరెడ్డి వెంకటరెడ్డి వీళ్ళు సైతం వారు కూడా జానారెడ్డికి అయితే తప్పకుండా సపోర్ట్ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి ఆయనని బరిలోకి దింపే అవకాశం కూడా ఉందనే అభిప్రాయం బలంగా వినిపిస్తా ఉంది. ఈ పరిస్థితుల నేపథ్యంలో వ్యూహాత్మకంగా ముందుకు వెళ్తా ఉన్నాయి ఇటు బీఆర్ఎస్, కాంగ్రెస్ పార్టీలు. ఇది ప్రతిష్టాత్మకమైనటువంటి నియోజకవర్గంగా ఇది చూడొచ్చు. బీఆర్ఎస్ అభ్యర్థి గెలిచినట్లయితే చారిత్రాత్మకమైనటువంటి విజయము ఉండే అవకాశం ఉంటుంది, చరిత్రలో నిలిచిపోయే విజయంగా ఉండే అవకాశం చూడాల్సినటువంటి అవసరం కూడా ఉంటుంది. అదేవిధంగా ఇటు jana reddy బరిలోకి దిగినట్లయితే ఆ ఇద్దరి మధ్య హోరాహోరి పోరు. ఇద్దరు పాత ప్రత్యర్థులు. గతంలో హోంమంత్రిగా ఉన్నటువంటి జానారెడ్డిపై ఎమ్మెల్యేగా పోటీ చేసి టీడీపీ అభ్యర్థిగా బరిలోకి దిగినటువంటి పారిశ్రామికవేత్త అయినటువంటి తేరా చిన్నపరెడ్డి అనేక సేవా కార్యక్రమాలు చేస్తూ జానారెడ్డికి తీవ్రమైనటువంటి పోటీనిచ్చారు. అప్పుడు చిన్నపరెడ్డి గెలుపు ఖాయమనే అభిప్రాయాన్ని ప్రజల్లోకి తీసుకురాగలిగారు. ఈసారి పరిస్థితి కూడా అది నాగార్జున సాగర్కే పరిమితమైనటువంటి ఆ పరిస్థితి ఇప్పుడు ఆ nalgonda పార్లమెంటులో కూడా కనిపించే అవకాశం ఉంది అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఇద్దరు ప్రత్యర్థులు జానారెడ్డి ఇటు తేరా చిన్నపరెడ్డి అయితే హోరాహోరి పోరు ఉంటుందని అభిప్రాయం అయితే బలంగా వినిపిస్తుంది nalgonda పార్లమెంటులో. nalgonda పార్లమెంటు నియోజకవర్గాలను మనం చూసినట్లయితే మూడు, ఇందాక చెప్పుకున్నట్టు మూడు నియోజకవర్గాల్లో జానారెడ్డికి పట్టు ఉంటుంది. ఇటు uttam kumar reddy, ఇటు nalgonda అసెంబ్లీ ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ప్రాముఖ్యత కూడా ప్రధానంగా వారి మీద ఆధారపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఇక బీఆర్ఎస్ పరిస్థితిని చూస్తే ఇక్కడ బలమైనటువంటి నాయకుడు అయితే లేదు. గుత్తా సుఖేందర్ రెడ్డి తనయుణ్ణి బరిలోకి దింపాలని చూస్తా ఉన్నారు. కానీ ఆయన కూడా రాజకీయాలు కొత్త కావడం, ఆయనకు భువనగిరి టికెట్ ఇచ్చే అవకాశాలు ఉండడంతో దాదాపుగా tera chinnapa reddy అభ్యర్థిత్వమే ఖరారయ్యే అవకాశాలు మొండిగా ఉండడంతో హోరాహోరీ పోరైతే తప్పదు అనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. ఆయన గతంలో స్థానిక సంస్థల ఎమ్మెల్సీగా బరిలో ఉన్నటువంటి సమయంలో ఈ 7 నియోజకవర్గాల్లో పరిధిలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వ్యక్తులతో ప్రజాప్రతినిధులు, మాజీ ఎంపీటీసీలు, సర్పంచులు, అదేవిధంగా కౌన్సిలర్లతో ఆయనకు వ్యక్తిగత సంబంధాలు కూడా ఉండటం, ఆయన వల్ల కొంత లబ్ధి పొందారనే అభిప్రాయం కూడా వ్యక్తమవుతుండడం, గతంలో పోటీ చేసినటువంటి అనుభవం కూడా ఆయనకు ఉండడము, ప్రజలందరికీ ఓటర్లందరికీ కూడా సుపరిచితుడై ఉండడము. ఇక కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి అంశంలో భారీ బహిరంగ సభ కూడా బీఆర్ఎస్ ఏర్పాటు చేసినటువంటి భారీ బహిరంగ సభ కూడా అది ఈయన గెలుపుకు ఉపయోగపడుతుంది అనేది బీఆర్ఎస్ అభిప్రాయపడతా ఉంది. దానికి కృష్ణా జిల్లాలకు సంబంధించినటువంటి అంశం కూడా కీలకంగా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఉండే అవకాశం ఉంటున్నటువంటి పరిస్థితుల నేపథ్యంలో బలమైనటువంటి బీఆర్ఎస్ అభ్యర్థి తేరా చిన్నపరెడ్డి రంగంలోకి ఉండడం ఖాయం. దీంతో హోరాహోరీ పోరైతే ఖచ్చితంగా ఉంటుంది. దాదాపు పాత ప్రత్యర్థులైనటువంటి జానారెడ్డి ఇటు వీరైతేనే హోరాహోరీ పోరు ఉంటుంది అనే అభిప్రాయం రాజకీయ వర్గాల్లో చోటు చేసుకుంది. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి Bel TV, voice of voiceless. నమస్తే.